అబ్బా అలాంటివేంటి, నేను ఆల్రెడీ టికెట్లు కూడా తీసుకొచ్చాను. IMAX big screen Interstellar. ఏం అర్థం కావట్లేదంట, చాలా బాగుందంట.
కుళ్ళు జోకు లేకు, నాకు నవ్వు రావట్లేదు. I'm not interested, I'm not coming.
నీ కోపం వచ్చిందని అర్థమవుతుంది, బట్ ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. నువ్వు రాకపోతే నా మీద ఒట్టే.
ఏ ఒట్టేస్తే వచ్చేస్తాననుకున్నావా?
అవును, అందుకే వేసాను. నీతో ఒక విషయం చెప్పాలి.
ఆ పొద్దున చెప్పావుగా, ఇంకెందుకు?
నా బుజ్జి కదూ, నా బంగారం కదూ.
హే, అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్గా నిన్ను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. థియేటర్కి నీకు ప్రపోజ్ చేయటానికి రమ్మని చెప్తున్నాడు.
అంతేనంటావా? నిజంగానే లవ్ చేస్తున్నాడంటావా?
కన్ఫర్మ్, మాట్లాడు.
హలో,
అరుస్తున్నాడు, మాట్లాడు.
ఎన్నింటికి రావాలి?
7 o'clock sharp IMAX బయట వెయిట్ చేస్తుంటా.
సరే.
బాయ్. What a shot.
Phone lift చేయలేదేంటి? 7:45 అయిపోయింది.
అది
సూపర్ రా. నెక్స్ట్ కాయిన్ ఇది టచ్ పెట్టి. ఓహో,
One shot, 4 coins.
Hello, hi. నువ్వా కాదా అనుకుంటున్నాను. ఏంటి సినిమాకి వచ్చావా?
సినిమా థియేటర్కి సినిమా కాకుండా షాపింగ్కి వస్తారా?
ఓ, ఇరిటేషన్లో ఉన్నావు అనుకుంటా. అయినా రాని వాళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా వచ్చిన వాళ్ళతో ఎంజాయ్ చేయొచ్చు కదా, అదే సినిమా. అయినా నేను ఇప్పుడు పోలీసుని కాదు, ఆఫ్ డ్యూటీ. ఫ్రెండ్లో ఫీల్ అవ్వు. వస్తావు, వెతుక్కుంటూ వస్తావు.
ఒరే కొద్దిగా పోయిరా.
ఏంటి పోసేది? మామిడి పొల రసం, బూంద్ బూంద్ మే హై స్వాద్. ఈ వయసులో ఏ బ్లాక్ అండ్ వైట్ ఆడాలి కానీ రెడ్ చూస్తున్నావు ఏంటి?
రే చూడండి రా, రెడ్ కూడా వేస్తాను.
కొట్లేవు ముసలోడా, కొట్లేవు కొట్లేవు, నువ్వు కొట్టలేవు, నువ్వు కొట్టలే, నువ్వు సినిమాకి వెళ్ళాలి కదా, మర్చిపోయాను.
ఇప్పుడు రెడ్ పడిపోతుంది చూడు. కొడతా కొడతాను.
నువ్వు కొట్టగలవు.
కొడితే చంపేస్తానన్నావు.
ఆడేదో నటింతున్నాడో, నువ్వు జీవించు. రెడ్డేసి తగలాడు.
చూడు, రెడ్ వైపే చూడు, కురిపెట్టి చూడు, పడిపోవడానికి రెడీగా ఉంది చూడు. కొట్టు కొట్టు, వెక్కపడవాలి. జ్యూస్ తాగుతా. ఈ ముసలో నాకంటే వరకు చేస్తున్నాడు.
కొట్టు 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 కొట్టు. నీ దగ్గు కొట్ట.
రెడ్ పడిపోయిందిరా, రెడ్ పడిపోయింది.
నువ్వు మామూలుడు కాదు వెంకటేశ్వరరావు.
వైట్ కూడా వేసేసాడు రా అబ్బాజాను.
అబ్బాజాన్, నీ అబ్బాజాన్, అబ్బాజాన్, love you.
It's a passion of Christ.
ఏంటి మాయ, ఏంటి మహత్యం.
జ్యూస్ తాగు తాత.
అబ్బాజాన్ జ్యూసా?
ఆ బాటిల్ ఎవరు?
ఈరా అబ్బజాన్ తాగే. ఒరేయ్, ఇది గణిత శాస్త్రంలోనే ఒక అద్భుతమైన ఘట్టంరా. అబ్బా, ఏ శాస్త్రం అయితే ఏట్రా, ఇది ఒక మెడికల్ హిస్టరీలో మిరకలిస్ట్.
వైద్యశాస్త్రం రా.
రాయ్, ఈ రోగాన్ని చూసి డాక్టర్లందరూ బెదిరిపోవడం తప్ప గేమ్ ఆడి 4 ఆటలు గెలిపించిన మహానుభావుడా లేడ్రా. రాయ్, నువ్వు మా పాలిట. హే శంకర్ దాదా MBBS, Shankar అబదాన్, శంకర్ దాదా MBBS, అబదాన్, శంకర్ దాదా MBBS, Shankar దాదా MBBS.
బాబాయ్ పాడగట్టే.
మళ్ళీ బోద్దేద్దామా?
ఇగో వెంకటేశ్వరరావు యాసంలో ఎక్కువసేపు ఉండకూడదు, అటు బూట్తో కూడా అతడు.
తీసుకెళ్ళరా.
పద.
యాక్చువల్లీ తాత, ఒక వారం రోజులు నేను తిని తాగి ఈరోజు ఎలాగైనా జ్యూస్ తాగించాలని సినిమాకి రాలేకపోయాను. కనీసం నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నా, కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం క్యారమ్స్ పైన పెట్టాను. నన్ను క్షమించు.
అంత మాట అనొద్దు. ఈరోజు మీరు వచ్చినా నేను ఇంత ఆనందపడేదాన్ని కాదు. అమ్మాయిల కోసం అమ్మా నాన్నల దగ్గర అబద్ధాలాడే వాళ్ళని చూసా, కానీ మీరు గ్రేట్. ఏ సంబంధం లేని వ్యక్తి ఆరోగ్యం కోసం తపన పడిపోయే మనిషితో ఉన్నానంటే నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో.
తమరికి అలా అర్థమైందండి.
ఈ ఇన్సిడెంట్తో మీరు అక్కడున్నారు.
ఒక్కసారి మర్చిపోతే జారి కింద పడతాడు.
చెప్పిన టైంకి రాలేదన్న కోపంతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుందామని వచ్చా, కానీ లైఫ్ లాంగ్ మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఆనందంతో తిరిగి వెళుతున్నా. Okay, morning.
ఆగు, చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, ఆటో ఎక్కు.
ఏ ఇన్ఫర్మేషన్?
ఏ నోరు మూసుకొని ఆటో ఎక్కు. రావే, కూర్చో.
మాయా చట్నీ.
అమ్ములు ఇంకా ఇంటికి రాలేదా? ఫోన్ చేస్తుంది నాకు.
నాన్న.
హలో, ఏమైందమ్మా? హలో నాన్న, ఏడవకు, ఏమైందో నీకు చెప్పు.
నన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు.
పోలీస్ స్టేషన్ ఎందుకు? పక్కన ఎవరున్నారు? ఫోన్ ఇవ్వు ఒకసారి.
మా డాడీ మాట్లాడతారంట.
హలో,
ప్రాస్టిట్యూషన్ కేసమ్మా.
ప్రాస్టిట్యూషన్ కేసా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
1 అవర్ లోపు CCS వచ్చి స్టేషన్ బయలు తీసుకో, లేకపోతే క్యాండిడేట్ ని కోర్టులో హ్యాండ్ ఓవర్ చేస్తా.
అది కాదు. హలో, ఏదో ఎంక్వైరీ అని స్టేషన్ కి తీసుకెళ్లారంట.
ఏమైంది?
ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా. అసలే నెలలు నిండిందనివి, నువ్వు కంగారు పడకు, నేను వెళ్ళి తీసుకొస్తా.
చెప్పరా.
రే, ఏదో కారు బయటకు వెళ్ళింది, మా మామ అనుకుంటా. 12 దాకా వెయిట్ చేసి విష్ చేయనా, లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చానా?
నువ్వు ఎక్కువసేపు వెయిట్ చేస్తే వెళ్ళిన పని మర్చిపోతావు. నీలాంటి గుర్తున్నప్పుడే పని ఫినిష్ చేసుకుని రావాలి. నాతో సొల్లాపి ముందు ఆ అమ్మాయిని విష్ చేసి నీ లవ్ మ్యాటర్ సెట్ చేసుకుని రా.
ఓకే.
ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉంది లేదా అందుబాటులో లేదు.
భయ్యా, దగ్గరలో ఏమైనా హాస్పిటల్ ఉందా?
మెయిన్ రోడ్డు వదిలేసి గల్లీలో పడ్డావేందన్నా?
ఏం మర్చిపోయానయ్యా, ఉందా లేదా?
వచ్చిందా వెనక్కి వెళ్ళు, రైట్ తీసుకో, మళ్ళీ లెఫ్ట్ తీసుకో, మళ్ళీ రైట్ తీసుకో,
ముందెటెళ్ళాలి?
రైట్ తీసుకో.
ఎవడే రోడ్ కట్టింగా?
హలో ఆగు, దాన్ని టచ్ చేయకూడదు. మార్కులో పెట్టాం కదా, బండి యాక్సిడెంట్ చేశాడు. ఏసీపీ గారు వచ్చి ఎఫ్ఐఆర్ రాసే వరకు క్లియర్ చేయకూడదు.
ఎవరు యాక్సిడెంట్ చేసింది?
అదిగో ఆడే.
ఇంత ఇరుకు సందులో వచ్చి ఎలా గుర్తెవరా? ఏ ఏరియా అనేది?
సార్ బేగంపేట సార్.
బేగంపేట అంటే మందే. బేగంపేటలో ఎక్కడా?
అదే సార్, ఆ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జి ఉంది సార్, ఆ బ్రిడ్జి ఆపోజిట్ అపార్ట్మెంట్ సార్.
శాంతిబాగా?
అదే సార్.
వారిని నాది శాంతిబాగ్ పక్కనే కదా.
సమయానికి దేవుళ్ళలాగా వచ్చారు సార్. నా పక్కన ఉంది సార్, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది, ఎందుకంటే ఏసీపీ వస్తున్నారంట.
నువ్వు మాత్రం ఏం చేస్తావు సడన్ గా వర్షం పడితే?
అవును సార్.